పరమాత్మ స్వరూపులకు, దివ్యాత్మ స్వరూపులకు, విశ్వాత్మ స్వరూపులకు, భగవతాత్మ స్వరూపులకు నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామములు. ముందుగా ఈ ప్రపంచానికి, ఈ యుగానికి ధ్యానం అనే మహా అద్భుతమైనటువంటి ఒక సరళమైన సాధనని అందించి ఎందరో జీవితాల్లో ఆత్మ వెలుగుల్ని నింపినటువంటి మహా దైదీప్యమైనటువంటి జగద్గురు, విశ్వగురు అయినటువంటి భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ వారి దివ్య పాదాలకు నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామములు. ఎందరో జగద్గురువులు, ఎందరో పరమ గురువులు, ఎందరో విశ్వగురువులు అయినటువంటి వారందరికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామములు. ధ్యానం మార్గముల ద్వారా, ధ్యాన సాధన ద్వారా ఎన్నో అద్భుతమైనటువంటి మెర్కాబాలు మనం తయారు చేయటం జరుగుతుంది. ఎన్నో పిరమిడ్లు మనం తయారు చేసుకున్నాము. వాటిలో భాగంగానే ఈరోజు చక్కని అద్భుతమైనటువంటి స్టాండ్, ఈ యొక్క stand Merkaba stand pyramid, stand multi dimensional diamond pyramid. ఈ దిగువన చూడండి, ఈ యొక్క శ్రీచక్రం ఉంది, అలాగే స్వస్తిక్ ఉంది, అలాగే డిఎన్ఏ యాక్టివిటీకి సంబంధించినటువంటి సిస్టమ్ ఉంది. దాని లోపల ఇవన్నీ కూడా పిరమిడ్లే. ఇది multi dimensional pyramid, multi dimensional శ్రీచక్ర స్టాండ్ డైమండ్ పిరమిడ్ స్టాండ్ ఇది. కాబట్టి ఇది దీని లోపల మరి white crystal and rose crystal, black tourmaline, మరి క్రిస్టల్స్ తో పాటు మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ టాప్ లో చూస్తే మళ్ళీ ఇక్కడ డిఎన్ఏ యాక్టివేషన్ సంబంధించినటువంటి సిస్టమ్ పెట్టుకున్నాము. అలాగే ఇది డైమండ్ పిరమిడ్. సో ఈ డైమండ్ పిరమిడ్ లో సెంటర్ హీలింగ్ క్రిస్టల్ బాల్ కూడా పెట్టుకున్నాము, లాబొరేటరీ. సో పైన టాప్ లో కూడా పెన్ క్రిస్టల్స్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి దానికి కూడా ఒక క్రిస్టల్ కనెక్టివిటీ చేయడం జరిగింది. ఇది multi dimensional diamond healing crystal stand Merkaba pyramid. So ఇలాంటి అద్భుతమైనటువంటి పిరమిడ్లు ఎక్కడైతే ఉంటాయో ఆఫీసులో, ముఖ్యంగా మన ఇళ్లలో కానీ ఒక మూలన పెట్టడం వల్ల ఈ ఇంటి మూలాలు కానీ, అంటే వ్యాపార వ్యవహారాల్లో కూడా మూలాల యొక్క పోటు అంటారు, మూలం పోటు అని, అంటే ఎదురు పోటు, అంటే రోడ్డు పోటు అంటారు కదా అవి. అలాగే బయట నుండి వచ్చినటువంటి నెగిటివ్ మెయిన్ ఎక్కువగా ఇప్పుడు చూస్తున్నాము, ప్రతి ఒక్కరి మాటల్లో కూడా వింటున్నాము. వ్యాపారాలు చేసిన ఎక్కువగా వ్యాపారాల్లో కూడా ఎక్కువగా ఏడుపు, వాళ్ళు వ్యాపారం డెవలప్మెంట్ అయితే బాధ, ఈ ఒక ఇంటిలో మంచిగా ఇంట్లో జీవిస్తే గోలగా ఉంటుంది. ఇలాంటి ఈ యొక్క కంటి దృష్టి అనేది పరిపూర్ణంగా దాన్ని కొట్టి పారేస్తుంది ఈ యొక్క అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాలు. మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఇలాంటివి మన ఆఫీసుల్లో పెట్టుకున్నా సరే ఆఫీస్ డెవలప్మెంట్ కానీ, అలాగే పిరమిడ్ లో కానీ, అలాగే మన ఇళ్లలో కూడా ఇలాంటి స్టాండ్ పిరమిడ్స్ పెట్టుకోవటం వల్ల అక్కడ దాని దగ్గర ధ్యానం చేయటం వల్ల ఎంతో అనంతమైనటువంటి చైతన్య శక్తిని మనము స్వీకరించి మన మనసు శూన్య స్థితికి తక్కువ సమయంలోనే శూన్య స్థితికి చేరుకొని ఎన్నో ఆత్మ అనుభవాలను మనం అనుభూతి పొందుతాము. అలాగే మన జీవితాన్ని అద్భుతంగా మనం జీవించగలుగుతాము. ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు, పిరమిడ్లు ఎన్నెన్నో ఇంతవరకు దరిదాపులో 68 రకాల మెర్కాబాలు, పిరమిడ్లు తయారు చేసే మహాభాగ్యాన్ని ఆ విశ్వగురు, ఆ హిమాలయ యోగీశ్వరులు మహావతార్ బాబాజీ వారు మరియు వారి యొక్క అనంతకోటి ప్రేమ అమృత యొక్క ప్రవాహము ప్రతి ఒక్కరిలో కూడా ప్రవహించుగాక. ఈ భూమండలం అంతా సర్వ ప్రాణుల పట్ల, సర్వజీవుల పట్ల అనన్యమైనటువంటి ప్రేమ, కరుణ, దయతో నిండిపోవాలని మనం కోరుకుందాం. Thank you, thank you, thank you. మన యొక్క ఛానల్ అనంతమైనటువంటి దివ్యమైనటువంటి ఛానల్ INSPIRING SOUL ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే నా యొక్క వాట్సాప్ నెంబర్ 9515098897కి మీరు మెసేజ్ చేసినట్లయితే వీటి యొక్క వివరాలను నేను మీకు పంపించగలను. మరొకసారి మీ అందరికీ కూడా నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. Thank you friends, thank you, thank you. నమస్కారం.